హలో అండి, welcome back my channel. ఈరోజు ఒక స్మాల్ వీడియో. నేనైతే ఇది క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను పప్పుచారులోకి, భలే ఉంటుంది. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా హ్యాపీ. వాళ్ళకి నచ్చినవి అన్నీ వండి పెట్టుకోవచ్చు, వాళ్ళతో ఎక్కువ టైం మనం ఉండొచ్చు అనమాట. నాకైతే భలే ఇష్టం. మా బాబు ఇంట్లో ఉంటే సందడిగా ఉంటుంది. వాడు ఎంత హ్యాపీగా ఇంట్లో ప్రతి పనిలో నేను చేస్తా నేను చేస్తా అని అనుకుంటూ వస్తాడనమాట. ఇక్కడైతే నా ఫ్రై రెడీ అవుతుంది. ఇంకో పక్క మా పాప ఏం చేస్తుందో చూడండి, తినడం స్టార్ట్ చేసింది. ఇది వండదు కానీ తింటది, పనికి మాత్రం దొంగ. మా వాడు అలా కాదు, ఏం చక్కగా వస్తాడు ఇంట్లో వాడు చేసినా చేయకపోయినా చేస్తానంటాడు. వీళ్ళిద్దరికి ఇక్కడే కొట్లాట అవుతూ ఉంటుంది అనమాట. నేనేమో వాడిని మెచ్చుకుంటానంట, తన్నేమో తిడతానంట. ఇలా అందరిళ్ళలో ఉంటుంది కదా. ఇంకా మేమైతే మొబైల్ షాప్కి వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాము. భోంచేసుకొని ఇంకా మేము వెళ్తామన్నమాట. ఇక్కడైతే నేను మా బాబు మాకు విజయవాడలో ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఉంది కదా, అక్కడ బాగు చేపిద్దాము అనుకున్నాము. మామూలు వేరే షాపులకి వెళ్తే మూడు వేల ఏడు వందలు చెప్పాడు అతను. నాకు దిమ్మ తిరిగిపోయింది. మాకైతే చూడండి ప్రకాశం బ్యారేజ్ ఈవినింగ్ టైం చాలా బాగుంది. అలాగే ఇక్కడ వినాయకుడి టెంపుల్ కూడా ఉందన్నమాట. మధ్యలో ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్, చాలా మహిమ కల ఆయన. ఇక్కడే ఇదేనండి ఈ షాపు. ఇతను పదిహేను వందలకే చేసి పెట్టాడు. మంచిదైతే పదిహేను వందలు అంట, తక్కువ క్వాలిటీది అయితే వెయ్యి రూపాయలు అన్నాడు. నేను ఇంకా పదిహేను వందలు పెట్టి చేయించుకున్నాను. ఇంకా వస్తా వస్తా కొత్తిమీర విత్తనాలు తెచ్చుకున్నాను. వాళ్ళ దగ్గర ఏంటంటే ఎరువులు అవన్నీ అమ్ముతారు కదా, వా అంటే విత్తనాలు అవి అమ్ముతారు ఆ షాప్లో అనమాట. అసలు ఎంత బాగా వచ్చిందో, పోయినసారి కొత్తిమీర గుబురుగా వచ్చిందని వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను. ఇంతేనండి ఈ వీడియో. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.